అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో సీతారాముల కళ్యాణ్ని హిందూ ముస్లింలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆహ్వానం మేరకు 7 శతాబ్దాల నాటి పట్టాభి రామాలయానికి లక్ష పూలతో తరలివచ్చి కళ్యాణోత్సవంలో ముస్లింలు పాల్గొన్నారు. స్వామివార్లకు సురేంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణోత్సవాలకు ఎమ్మెల్యే తమను ఆహ్వానించడంపై ముస్లింలు హర్షం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గం రావడమే మేము చేసుకున్న పుణ్యంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఎప్పుడూ లేనంతగా మాకు ప్రోత్సాహాన్ని అందించి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసి మేము కానీ ఆ సంతోషంలో లక్ష పూలతో తీసుకొస్తామని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసుగా ఎమ్మెల్యే గారు కూడా సంతోషంగా రండి, మాతో పాటు మీరు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయండి అని చెప్పడం జరిగింది. నిజంగా మేము ముస్లిం సోదరుల తరఫున ఎమ్మెల్యే సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే భవిష్యత్తులో కూడా కుల మతాలకు అతీతంగా అన్ని కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యే గారికి అనుగుణంగా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మాకి ప్రత్యేకంగా ముస్లింలని గౌరవించి సారు దీంట్లో మీరు పెద్ద ఎత్తున పాల్గొని మీరు రాండి, మీరు మా దేవాలయంలో వచ్చి మీరు కూడా ఈ పండుగని ఘనంగా చేయాలని సారు మాకు అవకాశం కల్పించిన దానికి మా జన్మ ధన్యమైంది. ఈరోజు మా ముస్లిం సోదరుల తరఫున మేము సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న కొంతమంది ఆగతాయిలు ఉంటారు, హిందూ ముస్లిం అనేది చిచ్చు పెట్టడానికి. అట్లా వాళ్ళని సార్ ఉండేదా ఈరోజు రూపు మాపినాడు. ఈరోజు హిందూ ముస్లింని ఏకం చేసి మాకు కూడా ఇక్కడికి ఆహ్వానించి ఇంత కన్నుల పండగగా ఈరోజు ఇది చూసిన దానికి మా జన్మ ధన్యమైంది.
చాలా గొప్ప విషయం. లక్ష పూలతో మన ముస్లిం సోదరులందరూ కూడా స్వాగతం పలికి వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి దేవాలయం వరకు వచ్చి మన శ్రీరామచంద్రునికి మన పట్టాభిషేకంలో భాగంగా వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదేమైనా కూడా మనం కూడా రాబోయే కాలంలో కూడా ముస్లిం సోదరులు ఏ రకంగా మన శ్రీరామ దేవాలయానికి వచ్చినా మనమందరూ కూడా మన మసీద్ అయినా లేదా రంజాన్ కానీ బక్రీద్ కానీ మనమందరూ కూడా పాల్గొని మనం ఇదే రకంగా సంఘీభావం తెలిపితే మనకి ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు కుల మతాలకు అతీతంగా కూడా మనం కలిసే ఏర్పాటు ఉంటుంది.